భక్త అంబరీషుని కథ Dwadasi గడియల్లో వినినా చదివినా మంచి ఫలితం ఉంటుంది. అంబరీషుడు గొప్ప రాజు, అంతకంటే గొప్ప Vishnu భక్తుడు. ఆ భక్తికి మెచ్చి Vishnu తనకు Sudarshana Chakra న్ని ప్రసాదించాడు. అంబరీషుడు దాన్ని ఎన్నడూ స్వప్రయోజనాలకు వాడక భక్తితో పూజించేవాడు. ఒకనాడు అంబరీషుడు Ekadashi వ్రతం చేసి Dwadasi గడియల్లో ఉపవాసం విరమించుకోబోతుండగా Durvasa మహర్షి వచ్చాడు. వచ్చిన అతిథికి ముందుగా భోజనం ఇవ్వబోగా స్నానం చేసి వస్తానని దూర్వాసుడు వెళ్ళాడు. ఎంతసేపటికి రాలేదు. Dwadasi గడియలు పూర్తి కాబోతున్నాయి, వ్రతం పూర్తి చేయాలి. పండితుల సూచన మేరకు భోజనం కాకున్నా కొంచెం నీటితో ఉపవాసం పూర్తి చేయదలిచాడు. అలా నీరు త్రాగుతుండగా Durvasa మహర్షి చూసి, అతిథిని గౌరవించకుండా నీవు ఎలా సేవిస్తావు అని కోపంతో ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుని మీదకు పంపుతాడు. అంబరీషుడు భయపడక Vishnu ని స్మరించడంతో Sudarshana Chakra వచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరించి రాక్షసుణ్ణి పంపిన దూర్వాసుడి మీదకు వెళుతుంది. ఆయన దాన్ని ఆపలేక పారిపోయి చివరకు Vishnu ని శరణు వేడుతాడు. కేవలం అంబరీషుడు మాత్రమే నిన్ను రక్షించగలడు అని Vishnu చెప్పడంతో చేసిన తప్పు గ్రహించిన దూర్వాసుడు అంబరీషుణ్ణి శరణు వేడాడు. అప్పుడు ఆ Sudarshana Chakra శాంతించింది. భాగవతోత్తములను ఎల్లవేళలా రక్షించుకుంటాడని అంబరీషుని కథ ద్వారా విష్ణుమూర్తి తెలియజేశాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.